హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నవరాత్రిలో ఎనిమిదో రోజు అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఈరోజు మేము సరస్వతి పూజ చేయించుకుంటున్నాం గుళ్ళోని. ఈ వ్లాగ్ అయితే చూపిస్తాను, మరి చూసేయండి. మరి welcome to Sri Lakshmi designs and vlog. నేను మీ దివ్యాండి. ఈరోజు అయితే ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఈరోజు టైం వచ్చేసి చూడండి సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీ కల్లా పూజ అయితే అయిపోయింది. ఎయిట్ కల్లా మేము టెంపుల్లో ఉండాలన్నమాట. మేము టెంపుల్కి వెళ్తాము ఇప్పుడు. మేము ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను, మా అమ్మవారిని ముందుగా ముందు ముందు మా అమ్మవారిని చూపించి ఆ తర్వాత మీకు టెంపుల్లో అన్నీ చూపిస్తానండి. మరి మా ఇంట్లో ఒక చిన్న విచిత్రం అయితే చేశానండి, అదేంటో చూడండి ఇప్పుడు. చూడండి, మా లడ్డు గారు ఈరోజైతే చక్కగా పూజ చేపించుకున్నారు. చూడండి, ప్రసాదం అయితే పెడితే దాన్ని పట్టుకుని తిరుగుతున్నారు, తినట్లేదు, దాన్ని పట్టుకుని తిరుగుతున్నారు. చూడండి, ఇదిగోండి, ఇవాళ అయితే పూజ చేపించుకున్నారన్నమాట. ఈరోజు సరస్వతీదేవి అలంకరణ కదండి, అందుకని ఈరోజు పూజ అయితే చేసాము. చూడండి, ఇల్లంతా చక్కర్లు కొట్టేస్తున్నారు, ఓ తిరిగేస్తున్నారు అన్నమాట. లడ్డు గారు మెల్లిగా తింటున్నారండి ఆ నోట్లో ఉన్నది. చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారంటే అసలు అల్లరే అల్లరి అల్లరి చేసేస్తున్నారు, అల్లరి అల్లరే. అది కొంచెం చూడండి, నోట్లోనే పెట్టుకుని తిరుగుతున్నారు కానీ నోట్లో తిరుగుతలేదు ఆ ప్రసాదాన్ని. చూడండి, పసుపు చక్కగా రాయించుకున్నారు, పువ్వులు పెట్టించుకున్నారు. డిప్ప మీద పువ్వులు చూసారా అలాగే ఉన్నాయి. అక్షింతలు వేయించుకున్నారు కానీ అక్షింతలు అయితే రాలిపోయినాయి. చక్కగా హారతి తీసుకుని ధూపం తీసుకుని అదిగో ఆడుకుంటున్నారు మా లడ్డు గారు అయితే. మా పిల్లలు లడ్డు అని పేరు పెట్టారండి. ఎలా ఉంది మా టోటాయిస్ అండి? మా లడ్డు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు రండి, మా అమ్మవారిని అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈరోజైతే పూజ ఇలా సింపుల్గా అయిపోయింది. అమ్మవారికి ఈ రంగు వస్త్రాన్ని అయితే చీర అయితే సమర్పించుకున్నాను అమ్మవారికి నేను.
కస్తూరి సుగంధ ధర్మ పరిమళాలతో, జవ్వాది పరిమళాలతో అమ్మవారు ఎంత శోభాయమానంగా వెలుగుతున్నారో అనండి. నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మేము ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీకు టెంపుల్ బ్లాగ్ అయితే చూపిస్తానండి. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఇంకా పూజ స్టార్ట్ అయిపోయిందండి. జనం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా జనంలోని ఇంకా ఎలాగోలాగా మేము పూజ చేసుకుని వచ్చేసామండి. కానీ అక్కడ పూజ వ్లాగ్ అయితే తీయడం అయితే నాకు కుదరలేదు. కనీసం మా చిన్నగా ఈ అమ్మవారిని అయితే చూపిద్దామని చెప్పే ఉద్దేశంతో ఈ చిన్న క్లిప్ అయితే తీసానండి. ఎలా ఉంది? నచ్చిందా? బాగుంటే మంచిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.